Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనం తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. సో తిరుపతి నుంచి నెల్లూరు మైపాడు బీచ్కి అయితే వెళ్తున్నాము. సో ఒకసారి ట్రైన్ జర్నీ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, మైపాడు బీచ్ అంతా. సో ఇది మన Tirupati railway station outside. So ఇప్పుడైతే మనం ట్రైన్లో జనరల్లో ట్రావెల్ చేస్తున్నాము. సో ఇది గేట్ నెంబర్ 3, టెర్మినల్ 1. సో ఇక్కడికి వెళ్ళి జనరల్ టికెట్ తీసుకున్నాము. సో మన ట్రైన్ వచ్చి 10:25కి ఉంది. సో మన ట్రైన్ వచ్చి 10:25కి super fast express Bhubaneswar train. ఇవన్నీ టికెట్ కౌంటర్స్, ఇక్కడ తీసుకున్నారు. So Tirupati to Nellore only 60 rupees. మనం జనరల్ అయితే వెళ్తున్నాము. సో ఇది టికెట్.
సో ఇక్కడైతే మీరు జనరల్ టికెట్ అయితే తీసుకోవచ్చు ఫోన్పే ద్వారా. మిషన్స్ దగ్గర అయితే ఫోన్పే అవైలబుల్ లేదు. అక్కడ వన్ పర్సన్ కూర్చొని ఆయనే టికెట్ తీసి ఇచ్చేస్తూ ఉంటాడు.
సో మన ట్రైన్ అయితే ప్లాట్ఫారం 2 పైన ఉంది. సో వెళ్దాం. సో మనం ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి 22872. ఇది ఓన్లీ మండే మాత్రమే ఉంటుంది. ఇది తిరుపతిలో 10:25కి బయలుదేరి భువనేశ్వర్ వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తుంది. సో మనం నెల్లూరులో దిగేస్తాం కాబట్టి 12:28కి అరైవల్ టైం ఇచ్చారు. సో చూద్దాం. ఇప్పుడు టైం అయితే 10:15 అవుతుంది. మా ట్రైన్ నెంబర్ 22872. సో ఇదంతా general. So Nellore, so Bhubaneswar Tirupati 22872 వచ్చేటప్పుడు, 22871 వెళ్ళేటప్పుడు.
సో ఈ ట్రైన్లో నెల్లూరుకి ట్రావెల్ టైం వచ్చి 2.5 అవర్స్ మాత్రమే. సో అందువల్ల మనము జనరల్లో వెళ్ళచ్చు.
జనరల్ క్లాస్ కూడా సో చాలా సూపర్గా మెయింటెనెన్స్ ఉంది. సో ట్రైన్ అయితే తిరుపతి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నేను ట్రావెల్ చేసేది తిరుపతి నుంచి నెల్లూరుకి ట్రైన్లో. సో జనరల్లో అయితే 60 రూపీస్ ఓన్లీ. సో నెల్లూరుకి 60 రూపీస్ ట్రైన్లో అంటే ఇది బెస్ట్ ఫేర్. సో ఇది ప్లాట్ఫారం 2 పైన ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడే నెల్లూరులో అయితే దిగాము కరెక్ట్ టయానికి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం 12:35 ఉంది, ఒక 5 మినిట్స్ లేట్ అంతే. కరెక్ట్ టయానికి అయితే ట్రైన్ దించారు. సో ఇప్పుడు మనం బయట వెళ్ళి బస్సులో అయితే మైపాడు బీచ్కి అయితే వెళ్దాము. సో ఇది నెల్లూరు రైల్వే స్టేషను. సో మనం వచ్చిందే ట్రైన్ ఇది. సో ఇప్పుడే అయితే వందే భారత్ వస్తుంది.
సో ఇది నెల్లూరు రైల్వే స్టేషను, కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో రైల్వే స్టేషన్ నుంచి బయట వస్తే సో ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే బస్ స్టాండ్ ఉంటుంది. సో అక్కడి నుంచి అయితే మనం మైపాడు బీచ్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఓన్లీ 20 రూపీసే. సో అక్కడ కనిపిస్తుంది రైల్వే స్టేషను. సో ఇక్కడి నుంచి సర్వీస్ రోడ్డు వస్తుంది. ఈ సర్వీస్ రోడ్ నుంచి ఒక 10 మినిట్స్ వాక్ చేస్తే బస్ స్టాండ్ వస్తుంది.
సో ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహము. సో దాని పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది. నెల్లూరులో 2 బస్ స్టాండ్లు ఉంటాయి. ఒకటి వచ్చి పిఎస్ఆర్ బస్ స్టాండ్, మరొకటి వచ్చి ఆత్మకూరు బస్ స్టాండ్ అండి. తిరుపతి నుంచి వచ్చే వాళ్ళందరూ ఆత్మకూరుకు వచ్చి మళ్ళీ పిఎస్ఆర్కి రావాల్సి వస్తుంది.
సో బస్ స్టాండ్ నుంచి మైపాడు బీచ్కి అరౌండ్ 40 మినిట్స్ జర్నీ ఉంటుంది. సో బస్ వచ్చి 2 o'clock ఉందంట. సో చూద్దాం. సో మైపాడుకి వెళ్ళే బస్సులన్నీ ఇటు సైడ్ లాస్ట్ స్టాపింగ్లో ఉంటుంది. సో ప్లాట్ఫామ్ 13 పైకి అయితే వచ్చింది. సో మైపాడ్ టీవీ బస్ ఇదే. సో ఇది ప్లాట్ఫారం 13 పైన ఉంటుంది. 1:30కి వస్తుంది. సో 2కైతే నెల్లూరు బస్ స్టాండ్ నుంచి బయలుదేరి సో 40 మినిట్స్ జర్నీ ఉంటుంది. టికెట్ కేవలం 20 రూపీస్ మాత్రమే.
సో మన బస్ అయితే ఎగ్జాక్ట్గా 2 o'clock అయితే బయలుదేరింది. సో చాలామందికి తెలియక ఆటో బుక్ చేసుకుంటారు. ఆటోకి వచ్చి 500, 1000 అట్లా ఛార్జ్ చేస్తూ ఉంటారు ఆటో వాళ్ళు. ప్రతి 1 అవర్కి అయితే మైపాడు బీచ్కి ఒక బస్సు ఉంది. మీకు బస్ టైమింగ్స్ అయితే లాస్ట్లో స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి.
మీరు అయితే బీచ్కి వెళ్ళేటప్పుడు జర్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రోడ్డుకి ఇరువైపుల రొయ్యల పెంపకం, చేపల పెంపకం, అరటి తోటలు మరియు వరి మడులు చూసుకుంటూ జర్నీ అయితే ఎంజాయ్ చేయొచ్చు. పచ్చని ప్రకృతి మధ్య ఎంతో ఆహ్లాదకరంగా మీ జర్నీ ఉంటుంది. మీరు కార్లో వస్తే ఫోటోలు తీసుకోవడానికి ఎంతో అనువుగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే బస్ దిగినాము. సో నెల్లూరు బస్ స్టాండ్ నుంచి మైపాడు బీచ్కి అరౌండ్ 1 అవర్ జర్నీ పట్టింది. సో 30 రూపీస్ తీసుకున్నారు. సో ఇక్కడి నుంచి ఒక 5 మినిట్స్ వాక్ బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో బీచ్ ఎంట్రన్స్లోకి టోల్ గేట్ అయితే ఒకటి పెట్టారు.
సో ఎవరైతే మైపాడు బీచ్లో స్టే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో బీచ్ పక్కనే ఉంటుంది హరిత రిసార్ట్స్. ఇది ఏపీ గవర్నమెంట్ వాళ్ళు అండర్లో ఉంటుంది. సో మీరు ఏపీఎస్టీడీసీ వెబ్సైట్లోకి వెళ్ళి రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. సో 1500 నుంచి రూమ్స్ స్టార్ట్ అవుతాయి. సో ఇవంతా ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇవంతా రూమ్స్. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా హరిత రిసార్ట్స్ అనేసి. ఇది బీచ్ ఎంట్రన్స్. సో ఇదంతా రిసార్ట్ అన్నమాట, మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఎంట్రన్స్, బీచ్ కానుకొనే ఉంటుంది. So AP tourism Haritha beach resort garden resort భోజన సౌకర్యం కలదు. సో బీచ్ కానుకొని శివుడు గుడి ఉంటుంది. క్రౌడ్ అయితే అసలు లేనే లేరు. మైపాడు బీచ్కి ఒక ప్రత్యేకత ఉంది, ఎక్కువ తీర ప్రాంతం.
తీర ప్రాంతం అంటే ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు నడవాలంటే కనీసం అన్న హాఫ్ డే పైన పడుతుంది, అంత తీర ప్రాంతం కలిగి ఉంటుంది.
సో పెద్దగా జనాభా లేరు. ఈరోజు మండే.
నెల్లూరు మైపాడ్ బీచ్ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తీరప్రాంత నగరమైన నెల్లూరులో ఉన్న ఒక అద్భుతమైన బీచ్. ఈ అందమైన బీచ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మైప్యాడ్ బీచ్ సన్బాత్, రిలాక్సేషన్ మరియు బీచ్ యాక్టివిటీలకు అనువైన, మృదువైన, బంగారు రంగు ఇసుకతో సహజమైన తీరాన్ని కలిగి ఉంది. బీచ్ దాని స్ఫటిక, స్పష్టమైన జలాలకు ప్రసిద్ధి చెందింది. ఇది ఈత, సర్ఫింగ్ మరియు ఇతర నీటి క్రీడలకు అనువైన ప్రదేశం. బీచ్ బంగాళాఖాతం యొక్క ఉత్కంఠభరితమైన దృశ్యాలను అందిస్తుంది, ముఖ్యంగా సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో.
అలలు తాకుతూ ఉంటే అద్భుతంగా ఉంది. ఇక్కడంతా ఉప్పు నీళ్ళ.
సో ఇది బీచ్. సో ఇక్కడ చూసింది రిసార్ట్. సో ఇక్కడ మీరు కావాలంటే స్టే చేయొచ్చు. సో ఇవంతా పడవలో సముద్రంలో వేటకు వెళ్ళడానికి. దీని బ్యాక్ సైడే చేపలన్నీ ఎక్స్పోర్ట్ చేసే రూమ్ ఉంది. సో నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది చేపల విక్రయ కేంద్రము. ఈ సముద్రంలో పట్టిన చేపలన్నీ ఇక్కడ పెట్టి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదైతే క్లోజ్లో ఉంది. ఇది ముందు ఓపెన్. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి చూస్తే ఇది మన మైపాడు బీచ్. సో మైపాడు బీచ్లో తీర ప్రాంతం ఎక్కువ ఉంటుంది. సో ఇది మన బంగాళాఖాతం. సో ఫ్యామిలీతో ఎవరైనా గడపాలనుకుంటే మంచి బీచ్ మన మైపాడు బీచ్. సో ఇక్కడ గుర్రం కూడా ఉంది, ఎవరైనా ఫొటోస్ తీసుకోవచ్చు. 100 రూపీస్ అనుకుంటా. సో మనం బీచ్లోకి ఎంటర్ అయితే ఫుడ్కి ఏమీ లేదండి. బీచ్లో మొత్తం ఫిష్ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ బీచ్లో ఎంచక్క చిన్నలు పెద్దలు హాయిగా స్నానాలు అయితే చేస్తున్నారు.
సో మనం చిన్నపిల్లలతో జాగ్రత్తగా ఉండాలండి. అలలు వెనక్కి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. సో మనము వాళ్ళని వాచ్ చేస్తూ ఉండాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది.
సో ఇట్లా గుర్రం మీద అయితే ఎక్కితే 100 రూపీస్ ఎంతో తీసుకుంటారు. సో పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో బీచ్లోకి వచ్చినప్పుడు చిన్నపిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో అలలు వచ్చి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. సో మనం పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. సో బీచ్లో అయితే ఫొటోస్ కూడా తీస్తూ ఉంటారు. మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మైపాడు బీచ్లో ఉన్నట్టు ఫోటో తీసుకోవచ్చు. సో ఇక్కడ షాప్లో ఫిషెస్ ఎలా ఉన్నాయి టేస్ట్ చేద్దాం. రేట్లు టేస్ట్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, ice cream shops, panipuri shops, so రకరకాల షాప్స్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది కొనుక్కొని తినచ్చు. సో బీచ్ అయితే చాలా క్లీన్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు, చాలా నీట్గా ఉంది బీచ్.
ఇది 100కు మూడా? ఈ రెండు అదే ఈ 100కు రెండా? 80 రెండు ఇచ్చి. ఏమేమి పేర్లు సార్ ఈ పేర్లు?
అది ఐల.
ఐలానా? వరక?
ఫిష్ అయితే 150 నుంచి 80 రూపీస్, 60, 100కి 3 ఉన్నాయి. సో చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. సో ఇది బీచ్, ఇది షాప్. వాటర్ బాటిల్ 25 రూపాయలు, 5 రూపాయలు కమిషన్. ఇది panipuri shop, ice cream shop. Police వాళ్ళు ఎప్పుడు చెక్ చేస్తూనే ఉంటారండి, ఏమన్నా అన్వాంటెడ్ కార్యకలాపాలు చేసినట్లయితే. సో బీచ్కి వచ్చినప్పుడు కేర్ఫుల్గా అయితే ఉండండి. సో ఈ రెండు అయితే తీసుకున్నాము. ఇది ఒకటి వచ్చి 80 రూపీస్ అంట. టేస్ట్ చూద్దాం.
నిమ్మకాయ ఎర్రగడ్డ ఇచ్చినారు, ఎందుకు కూడా ఇచ్చినారు.
ఏమే గుడ్లు అప్పగించి చూస్తున్నావు.
సో ఇంకా ఫైనల్గా బడ్జెట్ విషయానికి వస్తే, సో తిరుపతి నుంచి నెల్లూరుకి స్లీపర్ క్లాస్ అయితే 185 రూపీస్. సో జనరల్ అయితే 60 రూపీస్ ఓన్లీ. సో మీరు నెల్లూరుకి రీచ్ అవుతానే నెల్లూరు నుంచి బస్ స్టాండ్కి వెళ్తే మైపాడ్ బీచ్కి బస్సు ఉంటుంది. సో 30 రూపీస్ 1 అవర్ జర్నీ ఉంటుంది ఆర్టీసీ బస్సులో. సో అక్కడికి 60 ప్లస్ 30 90 రూపీస్ అవుతుంది. సో మళ్ళా మీరు బీచ్లో 1 అవర్ వెళ్తే సేమ్ బస్సు మీకు ప్రతి 1 అవర్కి బస్సు అవైలబుల్ ఉంటుంది బస్ స్టాండ్కి. సో మీరు బస్ స్టాండ్కి రీచ్ అయిపోతే 30 రూపీస్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ అంతా షాప్సే ఉంటాయి. సో ఇటు సైడ్ నుంచి ఒక 5 మినిట్స్లో బీచ్. ఇది బస్ స్టాప్. బస్ అయితే వస్తుంది. సో ఇది బస్, ఇది బస్సు. సో ఇక్కడి నుంచి బస్ స్టాండ్కి 30 రూపీస్ ఓన్లీ. సో ఇవి బస్ టైమింగ్స్.
సో ఇప్పుడు రైట్ now అయితే మనం నెల్లూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో రిటర్న్ మనం తిరుపతికి వెళ్ళిపోతాము. సో ట్రైన్ వచ్చి 6:30కి ఉంది. సో చూసారు కదా friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye. Nellore Mypadu beach.